హలో అండి, welcome to our channel Akhil home style cooking. ఈరోజు నేను చేసే రెసిపీ వచ్చేసి కర్రీ ఆనపకాయ పచ్చెనపప్పు కూర అయితే చేస్తున్నాను. ఈ కర్రీ గురించి మీకు తెలుసున్నట్లయితే నేనైతే ఎలా చేస్తాను, ఈ ఆనపకాయ పచ్చెనపప్పు మసాలా వేసి అయితే ఎలా వండుతానో ఇప్పుడైతే చూసేయండి. ముందుగా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు ఆనపకాయ అయితే తీసుకున్నాను. ఈ ఆనపకాయ చాలా లేతగా అయితే ఉందండి. ఇప్పుడే పాదు నుంచి అయితే కోసుకొచ్చారు. గోరు దించుతుంటేనే తెలిసిపోతుందండి ఎంత లేతగా ఉందో ఈ కాయ. ఇలాంటి ఆనపకాయ పాలు పోసి వండుకున్న చాలా టేస్టీగా అయితే ఉంటుంది. అలాగే ఎగిరెట్టుకున్న బాగుంటుంది. నేనైతే ఇప్పుడు శనగపప్పు అయితే వేసి వండుతున్నాను కదా, దానికోసం అయితే మూడు స్పూన్లు శనగపప్పు అయితే ఒక గిన్నెలో అయితే వేసాను. ఇప్పుడు వాటర్ అయితే పోసేసి అరగంట సేపు అయితే నానబెట్టేసుకోవాలి ఈ శనగపప్పునైతే. ఆనపకాయ అయితే కోసాను రెండు ముక్కల కింద, చాలా లేతగా ఉందండి. ఇప్పుడు దీన్ని అయితే చెక్కేసుకుని అయితే చిన్న చిన్న ముక్కల కింద అయితే కోసేసుకోవాలి. అరగంట తర్వాత అయితే చూపిస్తున్నాను. పచ్చెనపప్పు అయితే బాగా నానింది. అలాగే ఆనపకాయ ముక్కలు కూడా కోసి పెట్టేశాను. ఈ విధంగా అయితే చిన్న చిన్న ముక్కల కింద అయితే కోసుకుని పెట్టేశాను. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అయితే తీసుకున్నాను, ఇలా కోసి అయితే పెట్టాను. మూడు పచ్చిమిర్చి అయితే చీల్చి పెట్టుకున్నాను. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ గరం మసాలా అయితే తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత మూడు స్పూన్ల ఆయిల్ అయితే పోస్తున్నాను. ఈ ఆయిల్ కొద్దిగా వీటెక్కిన తర్వాత అయితే ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకుని వేయించుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఫ్లేమ్ మీడియంలో అయితే పెట్టేసుకుని కొద్దిసేపు అయితే ఉల్లిపాయ ముక్కలను అయితే మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే పచ్చిమిర్చి చీల్చి పెట్టిన పచ్చిమిర్చి కూడా వేసేసుకుని ఒక అర నిమిషం పాటు అయితే మగ్గనివ్వాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా మగ్గనిచ్చి పచ్చెనపప్పు అయితే వేసేసుకోవాలి. ఇప్పుడైతే ఈ పచ్చెనపప్పు వేసిన తర్వాత ఎక్కువసేపు అయితే ఫ్రై చేయకూడదు. కొద్దిసేపు అయితే ఇలా మగ్గనిచ్చి తర్వాత ఆనపకాయ ముక్కలు అయితే వేసేసుకోవాలి. ఎక్కువగా మట్టు ఫ్రై చేయకూడదు. ఇప్పుడు ఆనపకాయ ముక్కలు అయితే వేసేస్తున్నాను. ఇలా ఆనపకాయ ముక్కలన్నీ వేసేసుకున్న తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అయితే ఒకసారి అయితే కలపాలి.
ఈ ఆనపకాయలో వాటర్ అయితే వచ్చేస్తుంది. మనం వాటర్ పోయవలసిన అవసరం కూడా ఉండదు. ఇలా కలిపిన తర్వాత అయితే ఫ్లేమ్ హైలో అయితే పెట్టేసుకుని మూత అయితే పెట్టేసి రెండు నిమిషాలు అయితే మగ్గనిద్దాం. రెండు నిమిషాల తర్వాత అయితే చూపిస్తున్నాను వాటర్ అయితే ఎలా వచ్చిందో చూడండి. ఇలా వాటర్ రావడం వల్ల దాదాపుగా కూర అయితే ఈ వాటర్తోనే ఉడికిపోతుంది. పచ్చెనపప్పు వేస్తున్నాం కాబట్టి కొద్దిగా ఉడకపోయినా కొద్దిగా వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత అయితే రెండు స్పూన్లు కారం అయితే వేస్తున్నాను. ముందైతే వాటర్ అస్సలు పోయకోకుండా అయితే ఉడకనిద్దాం. తర్వాత అయితే చూద్దాం వాటర్ పోయాలా లేదా అన్నది. ఒక్కొక్క ఆనపకాయలో అయితే కొంచెం వాటర్ తక్కువగానే ఉంటుంది. ఇది లేతగా ఉంది కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువే ఉంది. ఇలా అయితే ఉడకనిచ్చేద్దాం. తర్వాత ఉడకలేనట్లయితే కొద్దిగా పోసుకుంటే సరిపోతుంది. మూత అయితే పెట్టేసి అయితే ఉడకనిద్దాం. ఈ వాటర్ ఎగిరేదాకా అయితే ఉడకనిచ్చాకైతే చూపిస్తున్నాను. ఇప్పుడైతే ఈ విధంగా అయితే ఉంది. అయితే ఆనపకాయ పచ్చెనపప్పు అయితే ఉడికిందో లేదో చూద్దాం. ఆనపకాయ ముక్క అయితే ఉడికిపోయింది మెత్తగా అయితే. అలాగే పచ్చెనపప్పు కూడా చూపిస్తున్నాను, ఇది కూడా ఉడికిపోయిందండి. నేనైతే అస్సలు వాటర్ అయితే పోయలేదు, బాగా ఉడికింది. ఇప్పుడు అయితే గరం మసాలా అయితే ఒక స్పూన్ వేసేసి ఇలా కలిపేసి ఒక నిమిషం మగ్గిన తర్వాత అయితే స్టవ్ ఆపేయడమే. ఫైనల్గా మన ఆనపకాయ పచ్చెనపప్పు మసాలా కర్రీ అయితే ఈ విధంగా అయితే రెడీ అయిపోయిందండి.